Arogyamasthu YouTube channel చూస్తున్న వీక్షకులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సులు. మొదట మొట్టమొదటిసారిగా నా ఛానల్కి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ ముందుకు తీసుకొచ్చింది సర్వరోగ నివారణి. ముఖ్యంగా హృదయ సమస్యలు రాకుండా ఉండాలనుకుంటే నేను చెప్పించిన ప్రయోగం ఒక మూడు నెలలు మీరు కానీ ఉదయం పరగడుపున కానీ తాగితే థర్టీ ముప్పై సంవత్సరాల వరకు మీకు హృదయ సమస్యలు రాకుండా కాపాడుతుంది. మనము ఎలాగో కోవిడ్ వ్యాక్సిన్ తీసుకున్నాం, దీనివల్ల చాలామందికి చూస్తున్నాం హఠాత్తుగా హృదయ సమస్యలు వచ్చి చనిపోతున్నారు. మనకు ముందు జాగ్రత్తగా అలాంటి సమస్యలు రాకుండా ఉండడానికి, ప్లస్ మన ఫ్యామిలీలో ఎవరికైనా హార్ట్ ప్రాబ్లంతో బాధపడుతున్న అమ్మ నాన్నలు ఉంటే హెరిడిటీగా ప్రాబ్లం మనకు కూడా ఏమైనా వస్తుందేమో భయంతో ఉన్న వాళ్ళకు ఈ చిన్న ప్రయోగం చేయండి. రోజు పరగడుపున ఒక టైం తీసుకోండి చాలు, చాలా హాయిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ కూడా లేదు, నేచురల్ అనమాట. వాడి చూడండి, దీనివల్ల నష్టం అవుతే లేదు కదా, లాభం అవుతే ఉంటుంది కానీ నష్టం అవుతే ఏమి ఉండదు, సైడ్ ఎఫెక్ట్లు ఏంటి ఉండదు. ఇంకేంటి ఆలస్యం, రాసుకోండి, దీన్ని తయారు చేసుకొని మీ యొక్క ఫీడ్బ్యాక్ని తెలియజేయండి. సొరకాయ జ్యూస్ ఒక గ్లాస్ సొరకాయ జ్యూస్ వచ్చి ఒక గ్లాస్ తీసుకోండి. దీంట్లో అల్లం రసం అర చెంచా, కొత్తిమీర అర చెంచా, పుదీనా అర చెంచా, తులసి అర చెంచా దీంట్లో యాడ్ చేసుకోవాలి. అల్లం రసము, కొత్తిమీర, పుదీనా, తులసి, సొరకాయ ఒక జ్యూస్, ఇవంతా కలిపేసుకొని ఉదయం పరగడుపున తాగండి, అంతే. మీరు చేసేటప్పుడు ఏం చేస్తారంటే సొరకాయ మీకు సొరకాయ మనకు ఒక రోజు వేస్తే ఒక గ్లాస్కి ఎంత ముక్క వస్తుంది అని అర్థం వస్తుంది. ఓకే, దాంట్లో వేసినప్పుడు అల్లం ముక్క వేసేయండి, కొద్దిగా కొత్తిమీర వేసుకోండి, కొద్దిగా పుదీనా వేసుకోండి, తులసాకులు వేసేసుకోండి. వేసేసుకున్నారంటే అప్రాక్సిమేట్గా ఇట్లా అంటే దాన్ని జ్యూస్ చేసుకొని వడబోసుకొని రోజు మీరు తాగండి. కావాలంటే దాంట్లో కొద్దిగా లైట్గా తేనె కలుపుకొని తాగొచ్చు. షుగర్ లేని వాళ్ళు ఉంటే తేనె కలుపుకోవచ్చు, నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చు, కొద్దిగా సైంధవ లవణం కూడా యాడ్ చేసుకోవచ్చు, సైంధవ లవణం యాడ్ చేసుకోవచ్చు, హనీ అయినా యాడ్ చేసుకోవచ్చు, అలాగైనా తాగొచ్చు, మీ ఇష్టం, ఎలాగైనా తాగి ఇది ప్రతిరోజు తాగి మీరు మీ శరీరంలో జరిగే మార్పులు మీరు గమనించండి. ఇది నేచురల్గా ఉన్న జ్యూస్ అనమాట. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు లేవు. కాబట్టి ఎన్ని రోజులైనా వాడండి. ఇది వాడిన తర్వాత మీ బంధుమిత్రులు కూడా మంచిగా ఉంటే మీరు దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళు కూడా మంచిగా తయారై వాళ్ళకు కూడా ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటూ ఈ arogyamasthu యూట్యూబ్ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం, భారతమాతకి జై. నమస్తే.